ఇన్‌ఫోసిస్ ఫౌండర్ నారాయణ మూర్తి అప్పట్లో వర్కింగ్ అవర్స్ గురించి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో పెద్ద డిబేట్కి దారితీశాయి. వారానికి డెబ్బై గంటలు పనిచేయాలని ఆయన ఇచ్చిన సలహా మిస్ఫైర్ అయింది. ఇప్పుడు పేరెంట్స్ గురించి ఆయన కామెంట్స్ ఇదే విధంగా విమర్శలు ఎదుర్కొంటున్నాయి. బెంగళూరులో జరిగిన ఓ ఈవెంట్కి హాజరైన నారాయణ మూర్తి పిల్లలకు ఇంట్లో చదువుకునే వాతావరణాన్ని మనమే కల్పించాలని అన్నారు. ఇందులో ఏ కాంట్రవర్సీ లేదు. కానీ ఆ తర్వాత ఆయన ఇచ్చిన సలహాపైనే అంతా మండిపడుతున్నారు. పిల్లలు చదువుపై ఫోకస్ పెట్టాలంటే తల్లిదండ్రులు సినిమాలు చూడడం మానేయాలని అన్నారు. పేరెంట్స్ సినిమాలు చూస్తూ పిల్లల్ని మాత్రం చదువుకోమనడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. sudha murthy తాను కలిసి ఇంట్లో రోజు మూడున్నర గంటల పాటు పిల్లలను చదివించే వాళ్ళమని, అలా వాళ్ళు చదువుకునేందుకు అనువుగా ఇంటిని మార్చేశామని వివరించారు. అయితే ఈ కామెంట్స్పై నెటిజన్లు మండిపడుతున్నారు. కొందరైతే సెటైర్లు వేస్తున్నారు. అప్పుడు వారానికి డెబ్బై గంటలు పనిచేయాలని చెప్పి ఇప్పుడు పిల్లలతో రోజు టైం స్పెండ్ చేయాలని అంటున్నారని, ఇందులో లాజిక్ ఎక్కడ ఉందని ప్రశ్నిస్తున్నారు. పిల్లల కోసం తల్లిదండ్రులు అలా పూర్తిగా టైంని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదని, అటు పనితో పాటు పర్సనల్ లైఫ్ను బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుందని తేల్చి చెబుతున్నారు.